Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు మంగళవారం, 25 నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, ధరలు ఎంత వేశారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అనంతపురంలో స్టాక్ చూసుకున్నట్టయితే ఈరోజు స్టాక్ 1,25,000 స్టాక్ రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 570 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 740 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురంలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 780 రూపాయలు సూపర్ టాప్ వేశారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.